జగన్మోహన్ రెడ్డి అనే పులి తాలూకా మేమని చెప్తున్న రాచమల్లు నిజంగానే జగన్మోహన్ రెడ్డి పులే. ఆ పులినే రింగు మాస్టర్లు ఆడించినటువంటి నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా మేమని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. ప్రజల్ని పులిలాగా వేటాడి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి ప్రజల్ని వేటాడుతుంటే ఆ పులినే వేటాడినటువంటి వేటగాళ్ళు మా నారా లోకేష్ గారు, మా నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా మేమని చెప్పుకోవడంలో మేము గర్వపడుతున్నాం. అంతేనా? మీ జగన్మోహన్ రెడ్డికి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి రాచమల్లు. మీరు ఎలాంటి సిగ్గు లేకుండా ఆ పేర్లతో మీరు వాళ్ళ తాలూకాని కూడా మీరు చెప్పుకోవచ్చు. ఉదాహరణకి తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని లక్షల కోట్లు కొట్టేస్తే జైల్లో పదహారు నెలలు చిప్పకూడు తిన్నటువంటి జైలు ఖైదీ జగన్మోహన్ రెడ్డి తాలూకాని కూడా మీరు సిగ్గు లేకుండా చెప్పుకోవచ్చు రాచమల్లు. అంతేనా? అధికారం కోసం సొంత బాబాయినే నరికి చంపిన నరహంతకుడి తాలూకా మేము అని ఏ మాత్రం సిగ్గు లేకుండా చెప్పుకోండి రాచమల్లు. తల్లి చెల్లిని అధికారం కోసం వాడుకుని అధికారం రాగానే అదే తల్లి చెల్లిని వెన్నుపోటు పొడిచిన వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి తాలూకా మేము అని కూడా కొంచెం కూడా సిగ్గు లేకుండా చెప్పుకోవచ్చు మీరు రాచమల్లు. గత ఐదు సంవత్సరాలు రాష్ట్రం మీద పడి జగన్మోహన్ రెడ్డి అనే పులి ప్రజల్ని రక్త మాంసాన్ని పీక్కు తింటూ వేటాడుతుంటే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా రాష్ట్రంలో పులులు వేటాడుతున్నాయి, ఆ పులుల్ని బంధించాలి అని చెప్పి రింగు మాస్టర్లుగా ఆ పులుల్ని బోనులో పెట్టి బంధించినటువంటి నాయకులే, వేటగాళ్లే మా నారా లోకేష్ గారు, మా నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా మేము. ఎనీ డౌట్స్ రాచమల్లు? నోరుంది కదా అని పిచ్చి కోతలు కూస్తే నీకన్నా దారుణంగా మేము మాట్లాడగలం. కాబట్టి మా నారా చంద్రబాబు నాయుడు గారికి, మా నారా లోకేష్ గారికి నువ్వు మర్యాద ఇస్తే మేము కూడా నీ వయసుకి మర్యాద ఇస్తాం. లేదంటే పెద్ద బఫూన్ లాగా నువ్వు ప్రజలకు కనిపిస్తావని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. మీ Asileti Nirmala.